డబ్బు సంపాదించడం చాలా తేలిక అన్నప్పుడే మీరు చాలా సులభంగా సంపాదించడానికి అర్హులు. లేదా కష్టపడితే గాని డబ్బు రాదు అన్నప్పుడు కష్టపెడుతూనే ఆ విశ్వం మీకు డబ్బు ఇస్తుంది. మీ యొక్క ఇన్నర్ మైండ్కి ఇబ్బందికర సూచనలు ఇవ్వకండి, ఎందుకంటే దానికి తెలియదు ఏది మంచి ఏది చెడు. కేవలం మీరు ఏది చెబితే అది మీకు విశ్వం ద్వారా ఇప్పిస్తుంది. మన ఋషులు చెప్పినట్లు పూర్ణమద పూర్ణస్య పూర్ణాత్ పూర్ణముదశ్చతే. మీరు ఎప్పుడూ సంపూర్ణంగా ఉన్నట్లు ఊహించుకోండి. అలాగే మీ జీవితంలో ఏ లోటు లేకుండా సాగిపోతుంది. పక్కవాడి సంపదను చూసి ఏడవకండి, మురిసిపోండి. అప్పుడే మీకు అనేక రకాలుగా సంపద వస్తుంది. అందరూ బాగుండాలి అని ఎప్పుడూ కోరుకోండి. ఈర్ష్య, ద్వేషము, కపటము వీటితో మీరు ఏదీ సాధించలేరు. వీటి వల్ల మీ జీవితం పాడు చేసుకోవడం. ఎప్పుడైతే వీటి గురించి ఆలోచిస్తారో యూనివర్స్ మీకు మీ జీవితంలో గందరగోళాన్ని సృష్టిస్తుంది. అందుకని వాటితో మీకు పని లేదు. ప్రపంచ కుబేరుల్లో మీరు ఒకరు ఎందుకు కాకూడదు? అందుకే నిరంతరం సంపదపై దృష్టి పెట్టండి. అది మీకు యూనివర్స్ ద్వారా సృష్టించి ఇవ్వబడుతుంది. మీరు కోరికను పెంచుకోండి. అది ప్రేమతో మనసు యొక్క అంతరాల నుంచి రావాలి. అప్పుడే మీకు ప్రతిదీ సాధ్యమవుతుంది. Everything is possible. ఆ నమ్మకంతో ముందుకు సాగండి. విజయం మీదే. మీ కోరికలు ఎప్పుడు బలవంతంగా అణిచిపెట్టకండి. వాటిని స్వేచ్ఛగా సంపదతో కలిసి నిస్సందేహంగా ప్రకటించండి. అప్పుడే అది నిజమవుతుంది. ఒక పని చేయండి. మీకు కావలసిన వాటి గురించి ఆ విశ్వానికి ఎలా తెలియచేయాలి అనే సందేహం రావచ్చు. ఒకసారి అక్బర్ చక్రవర్తి దగ్గరికి ఒక ఫకీరు ఏమైనా అడుగుదామని అతని మహల్ పరిసరాల్లోకి ప్రవేశించినప్పుడు ఆ మహల్ పైన అక్బర్ అల్లాహ్ ప్రార్థన చేస్తూ కనబడ్డాడు. అప్పుడు ఫకీర్ అనుకున్నాడు, ఇంత గొప్ప చక్రవర్తి విశ్వానికి అడుగుతుంటే నేను ఇతనికి ఏమడిగేది, నేను కూడా ఆ విశ్వాన్ని అడుగుతానని వెనుతిరిగాడు. కాబట్టి మీకు విశ్వానికి మధ్య ఎవరిని పెట్టుకోకండి. ఏం అడగాలనుకున్నా నేరుగా విశ్వానికి అడగండి. మీ ప్రతి కోరికను తీరుస్తుంది. మీకు ఏం కావాలి, ఎంత కావాలి, దేని గురించి కావాలి, ఇలా స్పష్టంగా చెప్పినప్పుడే అది వింటుంది. మీకు క్లారిటీ లేనంత వరకు మీ కోరికలు తీరవు. ఇంత డబ్బు సంపద కావాలన్నప్పుడు దేని గురించి అనేది చెప్పగలగాలి. ఏదో అడిగితే ఇచ్చేస్తుంది అనుకుంటే మీ పొరపాటే. విశ్వానికి సంబంధించిన నియమాలు అర్థం చేసుకోవటం చాలా కష్టం. మీకు మీరుగా కోరుకున్నవే మీకు జరుగుతాయి. అది మంచా చెడా ఏదైనా కావచ్చు. అన్నింటికీ మనమే కారణం. అడిగే ముందు పదాల పొందిక చాలా జాగ్రత్తగా ఉండాలి సుమా. ప్రతిరోజు చెప్పండి, I love universe, all my needs completed, thank you universe. మీ ప్రతి అడుగు సంపద గురించి అనే విషయం ప్రతి క్షణం గుర్తు తెచ్చుకోండి. ఏమీ లేని జీవితం ఎంత నిస్సారంగా ఉంటుంది, భయం భయంగా ఉంటుంది. అలాంటప్పుడు ఆ జీవితాన్ని ఎవరు కోరుకుంటారు? సంపదలో ఒక పూర్ణత్వం ఉంది. పాడుబడిన గుడికి ఎవరు వెళ్తారు? సంపదతో కూడిన ఆలయంలో ఎంతో కల ఉంటుంది.
మీరు పడుకునే ముందు ప్రతిరోజు సంపద, విజయం రెండు పదాలను ఉచ్చరిస్తూ నిద్రపోండి. తర్వాత పని మీ ఇన్నర్ మైండ్ విశ్వం ద్వారా మీ కలల్ని నిజం చేస్తుంది. మీ దగ్గర ధనం, సంపద ఉంటే అందరూ ఆకర్షితులవుతారు. దీని అర్థం ప్రకృతి మీకు సహకరిస్తుంది. ప్రకృతికి కూడా మీరంటే చాలా ఇష్టం. అది మిమ్మల్ని ఒక ఉన్నతులుగా చూడాలనుకుంటుంది. ఈ విషయంలో మీరు ప్రకృతితో మమేకం కావడానికి ప్రయత్నించండి. ప్రకృతి మీరు వేరు కాదు అన్న విషయం గుర్తించండి. ప్రకృతిలోని ఒక భాగం మీరైనప్పుడు ఆ సంపద కూడా మన సొంతమే. దానిపై మీకు పూర్తి హక్కు ఉంది. అనుభవించడానికి సిద్ధంగా ఉండండి. మీ దగ్గర డబ్బు ఉందనుకోండి, దాంతో మీరు ఏం చేస్తారు? ఉన్న పళంగా మీకు మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ డబ్బు చేతికి వస్తే ఏం చేస్తారు? నిజం చెప్పాలంటే ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉంటారు. ఎందుకంటే అంతకు ముందు మీరు అనుకున్నది వేరు, ఇప్పుడు మీ అభిప్రాయాలు మారిపోతాయి. డబ్బు మీ యొక్క యాటిట్యూడ్ని ఎంతగా మార్చింది. కానీ మీరు మాత్రం భయపడుతున్నారు. ఎందుకో తెలియని భయం. ముందు ఆ భయం నుండి బయటికి రండి. స్వేచ్ఛగా ఆనందంగా ఖర్చు పెట్టండి. దాన్ని అనుభవించండి. చేతి నిండా డబ్బు ఉంటే ఎంత ధైర్యం. మీరు పిరికి వారిలాగా ఎందుకు భయపడుతున్నారు? మీరు ఏం చేయాలనుకుంటున్నారో అన్నీ చేసేయండి. ఎవరో ఏదో అనుకుంటారని, డబ్బుతో అహంకారం వస్తుందని ఆలోచించవద్దు. దానికోసం మీరు బాధపడ్డ రోజులు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు కూడా బాధపడితే ఎలా? కుచించుకుపోయిన భావాలన్నీ ముందు మనసులో నుంచి తుడిచేయండి. ఇప్పుడు మీరే రాజు. You are the king. ఒక రాజులా ప్రవర్తించండి. అప్పుడే మళ్ళీ మళ్ళీ మీ దగ్గరకు డబ్బు వస్తుంది. ఖర్చు పెట్టకుండా అలా ఉంచేస్తే లాక్ అవుతుంది. మీరు లాక్ అవుతారు. అప్పుడు పరిస్థితి మొదటికి వస్తుంది. జాగ్రత్త. ఎన్నో పరిశోధనల తర్వాత మీకు ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. ముందు ఖర్చు పెట్టడం నేర్చుకోండి. ఒక చిన్న దేశపు రాజుని పెద్ద దేశపు రాజు ఓడించడం మామూలే. అదే ఒక చిన్న దేశపు రాజు పెద్ద రాజ్యాన్ని ఓడించడం చాలా పెద్ద విషయం. ఇది ఎలా సాధ్యం? చరిత్రలో సాధ్యమైంది. ఆగస్టు 6, 1945 రెండవ ప్రపంచ యుద్ధం కేవలం ఆర్థిక మాంద్యం సృష్టించడం వల్ల అమెరికా వస్తువులు, జర్మన్ వస్తువులు ప్రపంచంలో ఎక్కువగా అమ్ముడుపోయేవి. చిన్న దేశమైన జపాన్ నాణ్యమైన వస్తువులు తయారు చేసి ప్రపంచ విపణిలో విడుదల చేయడం వల్ల వాణిజ్యపరంగా అమెరికా మార్కెట్ని దెబ్బతీయడం జరిగింది. కావున ఆర్థిక బలం అనేది ఏదైనా చేయగలదు. జపాన్ వస్తువులతో ఒక దశాబ్ద కాలం ప్రపంచవ్యాప్తంగా ఒక వాణిజ్య మార్పు జరిగింది. ఆర్థికంగా బలపడ్డవాడు ఏదైనా చేయగలడు అనేది దీని ద్వారా రూఢీ చేయబడింది. ముందు మీకు సంబంధించిన ఎన్నింటినో పక్కన పెట్టి ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ప్రయత్నించండి. తద్వారా మీరు చేయాలనుకున్న, సాధించాలనుకున్న వాటన్నిటినీ చేయగల సత్తా మీకు వస్తుంది. ఎప్పుడూ ఆర్థిక పుష్టి కలిగి ఉండండి. దీని తర్వాత మిగతావన్నీ.
ఒక లక్షాధికారి కావాలి అనుకునే రోజులు పోయాయి. ఈ రోజుల్లో లక్షలు సరిపోవు. కోటీశ్వరుడు కావాలనే ఆలోచనతో జీవించండి. ఒకరి కోసం మీరు ఎప్పుడూ జీవించకండి. మీ జీవితం మీదే. మీరు ఆర్థిక పుష్టి కలిగి ఉన్నప్పుడే ఇతరులకు ఏమైనా చేయగలుగుతారు. మీరు సరిగా లేనప్పుడు ఏం చేయగలరు? ఇతరుల ఆనందం, సంపదను చూసి ఆనందించండి. ఎవరి కష్టాలు, బాధలతో మీకు సంబంధం లేదు. ఎప్పుడూ సంతోషంగా ఉండటానికి ప్రయత్నించండి. ఎవరి జీవితం వారిది. అందరి జీవితంలోకి తొంగి చూడకండి. ఎవరికి ఉచిత సలహాలు ఇవ్వకండి. ఇవన్నీ మీకు సంపద రావడానికి అడ్డంకులుగా మారుతాయి. ఎలాంటి నెగిటివ్స్ మీ సంపాదనకు అడ్డు రావడానికి వీలు లేదు. అప్పుడే మీరు సంపద పరులుగా మారుతారు. సంపద డబ్బులతో తులతూగాలి అనే ఆలోచన వచ్చిన మరుక్షణమే సంపాదించడానికి అర్హులుగా ఆ విశ్వం గుర్తిస్తుంది. ఇప్పటి నుండి మీరు ఎంత ఆలోచిస్తే అంత విశ్వం మీకు సంపద అవకాశాలు ఇవ్వడానికి చూస్తుంది. విశ్వానికి ఒక నియమం ఉంది. ఎవరు ఏం అడిగినా ఇచ్చేస్తుంది. కానీ మనం అడిగే దానిపై స్పష్టత ఉండాలి. అది ఏ రూపంలో అయినా సరే. మీరు మాట్లాడే ప్రతి మాట, మీరు ఏమనుకుంటున్నారో మీ ప్రతి చేష్ట పసిగట్టే శక్తి ఆ విశ్వానికి ఉంది. ఇక్కడ చిత్రం ఏంటంటే దానికి మంచి చెడు అనే తారతమ్యాలు తెలియవు. బిచ్చగాడికి కడుపు నింపుతుంది, ధనవంతుడికి మనసును నింపుతుంది. మీరు అడిగినంత ఇవ్వడం మాత్రమే దానికి తెలుసు. కావున మీరు మాత్రం మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ ధనం, సంపదను మాత్రమే అడగండి, మీకు ఇవ్వబడుతుంది. డబ్బు సంపాదించాలనే ఆలోచన బాగానే ఉంది. మరి డబ్బు సంపాదన ఎలా వస్తుంది? ఎక్కడి నుండి వస్తుంది? ఈ ప్రశ్నలు మిమ్మల్ని వేధిస్తూ ఉండవచ్చు. ఎప్పుడూ మీ యొక్క మనసుకి ఇలాంటి ఆలోచనలు ఇవ్వకండి. ఎందుకంటే ప్రశ్నలకి సమాధానం మీ మనసుకు తెలియదు. ఎప్పుడు మీకేం కావాలో దానికి చెప్పండి. మీరు ఏది చెబితే అది చేస్తుంది. పదే పదే మీ కోరికలను దానితో చెప్పడం వల్ల అది నిజం చేస్తుంది. ఒకసారి రెండుసార్లు చెప్తే అది అబద్ధం అనుకుంటుంది. వందల వేల సార్లు చెబితే అదే నిజం అనుకుంటుంది. సబ్జెక్ట్ అర్థం కావడానికి మహామేధావులు ఉన్న వారికి చాలా సమయం పట్టింది. అర్థమైతే మాత్రం చాలా సులభం. మీకు మీరుగా ఏం కోరుకుంటే అదే జరుగుతుంది. ముందు మీరు పాజిటివ్ థాట్స్ని మీ ఇన్నర్ మైండ్కి సంకేతాలుగా ఇవ్వడం మొదలు పెట్టండి. అలా అలా దానికి అలవాటుగా మారిపోతుంది. కొన్ని రోజుల తర్వాత అంతా రిచ్ అండ్ పాజిటివ్ చూస్తారు. ఎప్పుడూ కూడా మీ మైండ్ని రీప్రోగ్రామింగ్ చేసుకోవడానికి మాత్రమే ప్రయత్నించాలి. నెగిటివ్ని ఆపాలి, పాజిటివ్ని మొదలు పెట్టాలి. మీరు ఎంత ఎక్కువగా పాజిటివ్ని మొదలు పెడతారో, పాజిటివ్గా ఆలోచిస్తారో, అంత ఎక్కువగా పాజిటివ్ ఎనర్జీ అనేది మీ దగ్గరకు వస్తూ ఉంటుంది. ఈ వీడియో కానీ మీకు వర్తి అనిపిస్తే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.